Hi friends, welcome to our channel Telugu Muchata. Reema Sen ఈ బ్యూటీ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. బ్యూటిఫుల్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే సినిమాలో హీరోయిన్ గా నటించి తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరిగిపోని ముద్ర వేశారు. ఇక ఆ తర్వాత అదృష్టం, భావనశాడు, నీతో వస్తా, చెల్లి వంటి సినిమాలో నటించి నటించి మెప్పించారు. తమిళంలో కూడా చాలా సినిమాలు నటించారు. అయితే ఇదిలా ఉంటే రీమాసేన్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 2012లో శివకరణ్ సింగ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. బిడ్డ పుట్టాక సినిమాలకు దూరమయ్యారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఎప్పటికప్పుడు అభిమానులతో టచ్ లోనే ఉంటారు. అయితే ప్రస్తుతం రీమాసేన్ గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. తాజాగా రీమాసేన్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.